సరిపోయింది, సరిపోయింది, లెక్క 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 సరిపోయింది. ఎంత పడింది?
బాబు నా సంచిలో చేయిపెట్టి పిసుకుతున్నారేం బాబు?
ఏంది తప్ప ఇప్పుడు దాకా పిసికింది నీ సంచ. అందుకే నేను నీ అమ్మ కడుపు మాడ ఎంత లోతుగా పెట్టినా అంతే తినటంలో అంచులు తగలటంలా. పిలిపించమ్మాయిని.
అమ్మా నీకేం తెలుసు బాబు, నీలాంటి అందగాడి కోసం ఎంత దేశం తిరిగాను.
ఎక్కడ తిరిగావు?
దూకినపాడు, పులిపాడు, కొమ్మాలపాడు, దమ్మాలపాడు, ఎల్లులపాడు, ఇంజనంపాడు, పదికొట్టిపాడు, పావులపాడు, ఎలవర్తిపాడు, ఎర్రగుంటపాడు, దగ్గుపాడు, నల్లపాడు, మూచంపాడు, మొక్కపాడు, పత్తిపాడు, గొట్టిపాడు, పలదోరపాడు, పాకాలపాడు, ఉలవపాడు, దొండపాడు, ఒణుగుపాడు, ఎన్ని పాలు పోయినా మీలాంటి అందగాడే నా కంటపడలేదు బాబు.
మన పేస్ అటువంటిది.
బాబు అన్నట్టు అడగటం మర్చిపోయాను, మీరు ఇక్కడికి వచ్చింది నా కోసమా అమ్మాయి కోసమా?
నీకు దండం, అంత పని కదరా తప్ప. నీకు కావాలంటే కొట్ట గుమ్మస్తాలు పంపిస్తా, అమ్మాయిని పిలిపించు.
నా కోసం కాదుగా, అమ్మాయి కోసమేగా.
కాదు,
ఒట్టు అన్నట్టు నాన్నగారు బాగున్నారా బాబు?
పట్టు. ఆహా, ఈ కందరం ఆయన కూడా పూశారన్న మాట.
బాబు నాన్నగారు కొట్టు మీదగా వెళ్తుంటే ఎంత ప్రేమగా పలకరిస్తారో
ఆయన ఎవరు అట్ట పలికితారు మనిషి అన్నోడిని.
నాకు అనిపించుద్ది. ఆ ప్రేమ కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా కొనుక్కోలేమనిపించుద్ది
డబ్బు డబ్బు ఎప్పుడు చూసినా ఆ వ్యవహారం తప్పితే ఇంకా ఏది వ్యవహారం లేదు ముండలకి.
బాబు. సందకాడ అభయాంజనేయ స్వామి తిరునాళ్ళలో పెద్ద గొడవ.
ఇప్పుడు ఇంకా పెద్ద కూడా జరుగుతుంది ఆయనకి.
ఆయనది అంతేలే, ఆయనకు అన్ని సర్వం తెలిసిన ఆయన. ఊరకు అట్టంటాడు అట్టంటాడు, ఆయన పట్టించుకోక సర్వం తెలుసు అతనికి.
ఏం జరిగింది తప్ప?
అది కాదు బాబు, సందకాడ అభయాంజనేయ స్వామి తిరునాళ్ళలో పెద్ద గొడవ.
ఏం జరిగింది?
కుర్రోళ్ళందరూ శ్రీకృష్ణ పరమాత్మని,
ఎవరని?
నిన్ను, ముసలోళ్ళందరూ శ్రీరామచంద్రుడు అని.
నన్న? మన పేస్ అటువంటిది, మన కలర్ అటువంటిది.
ఆ తర్వాత లేదు, చంద్రశేఖరరావు గారు చెప్పారు శంకరం గారు నీ గురించి.
ఆయనకి అనుభవస్తుడు, అంత బాగా తెలుసు, నిజం చెప్పుంటాడు.
నిజమే చెప్పాడు, అది ఖచ్చితంగా మాడాముఖమేనని చెప్పాడు.
ఎవరు పెద్ద మనిషి, ఎవరి మీద పిలిపిద్దమ్మాయినే. ఈ ఓరగా ఈ మొండకు రొల్లుడు ఎక్కువ, పిల్ల పిలిపింది ఓరగా రొల్లుటమే, సరుకు తక్కువ సందడి ఎక్కువ.
దాని ఇంటికంట వెళ్ళకండి బాబు.
నేను ఎలా తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ బలవంతంగా ఈడ్చుకెళ్తే చీ కాదులే కండువా బట్టి పలుకుబడి పెరుగుద్దని 10, 11, 15 సార్లుగా వచ్చెళ్ళా షాంపీలుగా.
చేయి పట్టా కాలు పట్టా 10, 11 సార్లు పోయినా ఇంకా షాంపూలేనా బాబు?
పక్కన సున్నా పెడితే కదా పట్టింపు
పట్టింపో పట్టింపో సున్నా కూడా పెట్టకపోయారు.
తప్ప పక్కన సున్నా పెడితే మిమ్మల్ని చూడగలిగేవాడినా? ఏ రోజు రద్దయిపోయి పెద్దల్లో కలిసి తద్దాన్ని పెట్టుకుని తీసుకొచ్చేది కాదు. సరే కానీ దాని ఇంటికంట తప్పంట
తప్ప తప్పున్నారా? మీరెక్కడా రాళ్ళుగా ఇమ్మంటారు. రంగనాయకి ఎక్కడ బాబు?
లత్తప్ప. ఈసారి దాని గుమ్మం దగ్గర తెలిస్తే కాండ్రించి
అమ్మా అబ్బాయి గారు ఏదో పెట్టి పెడుతున్నారు రమ్మా.
కాకరించి కళ్ళాపు తల్లినట్టు.
చిన్నంగా చిన్నంగా రాలమని, చిన్నంగా జారమని. అదేమిటి బాబు లోపల అంత ఉంది, వరద కొట్టుకొచ్చిన ఒండ్రులాగా?
లత్తప్ప అంత భయపడ్డారు మీకెప్పుడు రాదు అస్సలు అస్సలు.
రాదు బాబు. వాళ్ళకానికైనా ఇంత వస్తుంది కానీ వరద కొట్టుకొచ్చిన ఒండ్రులాగా మాత్రం రాదు.
ఇంకేమవుతుంది, ఈ మొండకు తాగడెక్కువై తడారిపోయింది.
అవులే మాకు తడారిపోయింది, మీలాంటి వాళ్ళకు మడారిపోయింది. బాబు నల్లగా ఉన్నాడా నువ్వు అన్నావో అని అనకూడదమ్మా.
వెలిమిత అమ్మాయిని
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళే ప్రేమిస్తే నల్లటోళ్ళంతా నాగార్జున సాగర్లో కొట్టుకుపోవాలా ఏందమ్మా?
లత్తప్ప అమ్మాయి ఎంత అంటుంది
ఏ అమ్మాయి ఏదో డ్రెస్సులు మార్చుకుంటుంది బాబు.
అవునా,
అమ్మాయి లేకపోతే నేనున్నాగా ఇక్కడ.
నీకు దండం పెడితే అంత పని ఉండి కాదు, కానీ మైని పంపిస్తా కానీ నన్ను వదిలిపెట్టు. నీ దండం పెడతా, అమ్మాయిని పిలిపించు.
అమ్మా వాంతిగా ఉన్న బ్రాంచ్ ఉన్నట్టు నటించదు. డబ్బా నల్లగా ఉంటే నూనె తెల్లగా ఉంటే వాడుకోమన్నారు. అబ్బాయి గారు అట్టుంటే అమ్మ బాగా ఊపులో ఉన్నాడు, ఆపడం అనవసరం. చెప్పాలేవే. అయ్యో
నువ్వు గంట చెప్పినా వచ్చే పనే లేదు నాకు తెలుసు.
అమ్మాయి అంటుంది, అబ్బాయి గారు వచ్చారా అంటుంది బాబు.
కనపట్టం లేదా చెప్పుల తప్ప కావాలంటే నిన్ను
వచ్చారా? ఏదో ఒక్కసారి నవ్వండి
దండం పెడతా పిలిపి. దీనికోసం తిప్పలేదు నీకు. నీ దండం పెడతా పిలిపి. నీ పాడుగాను ఎవరమే తెలియదు ఈ మొండకి. ఈ మొండకి రంది ఎక్కువ రసం తక్కువ.
బాబు, ఏదో ఒక్కసారి నవ్వండి. వామ్మో ఎక్కువగా నవ్వబాకండి, పసిపిల్లలు దడుచుకుంటారు. ఏమిటి బాబు పసిపిల్లలు దడుచుకుంటారు.
పిలిపి తప్ప అసలు ఎవరు
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు కళాభివందనాలు తెలుపుకుంటూ, ఒక్కళ్ళ కోసం తొందరపడితే కాదు, అమ్మాయి డ్రెస్ మారుస్తుంది, మీకు తెలుసా? రెండుసార్లు. ఒక్కరి కోసం కాదు నాటకం, నాటకం అనేది 10 మంది కోసమే. మాకు తెలుసు. అమ్మాయి డ్రెస్ మార్చుకోవాలి రావాలి. రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు కళాభివందనాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమానికి కారకులైనటువంటి చంద్రశేఖరరావు గారికి, వారితో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా కళాకారుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఈ మల్లాయపాలెంలో నాకు 5 సార్లు అవకాశం ఇచ్చారు. ఈ మల్లాయపాలెం ప్రజలకు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ప్రజలకు కూడా కళాభివందనాలు తెలుపుకుంటూ, నా పేరు బెల్లంకొండ కోటయ్య, చింతామణి కోటయ్య అని కొడితే నా యూట్యూబ్ ఛానల్ మొత్తం వస్తుంది. కనుక ఈ నాటకం ఇంకా 3 గంటలు ఉంటుంది కాబట్టి ఈ నాటకాన్ని తిలకించి ఇంత గొప్ప కార్యక్రమానికి కారకుడైనటువంటి శంకర్ గారికి ఒక్కసారి గట్టిగా మీ ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
నీ అమ్మ కడుపు ఎవరు?